పొంగల్కి స్పెషల్గా చాయ్తో సూపర్ క్రిస్పీగా టేస్టీగా ఉండే మేతి నమక్‌పారేని ఈరోజు రెసిపీలో మీకు చూపించబోతున్నానండి. అవే మేతి నమ్కీన్స్ అనమాట. మీరు చూస్తున్నది Swathi suggu's recipes. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మేతి నమ్కీన్స్. సూపర్గా ఉంటాయి. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసమని రెండు కప్పులు గోధుమ పిండికి రెండు కట్టల వరకు మెంతాకులను తీసుకున్నానండి. లేతగా ఉండే మెంతాకులను తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాక స్టవ్ పైన కడాయిని పెట్టి రెండు స్పూన్ల వరకు నేతిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న మెంతాకులను వేసేసి మంటను పూర్తిగా తగ్గించి కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కాసేపటికే డ్రైగా అవుతుంది. అప్పుడు స్టవ్ కట్టేసి చల్లారిన వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ విధమైన ఒక ట్రేన్ కానీ లేదంటే పెద్ద బేసిన్ కానీ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. నేను జల్లించిన గోధుమ పిండి వేసాను. అలానే హాఫ్ కప్పు వరకు ఇందులో గోధుమ రవ్వ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ వరకు అజ్వైన్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, మరి పొడి చేసి పెట్టుకున్న పంచదార పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మెంతాకులతో చేసుకుంటున్నాం కాబట్టి కాస్త చేదు కొట్టడానికి మనం ఇందులో పంచదార పొడి వేసుకోవాలి. మిరియాల పొడి ఒక టీ స్పూన్ వరకు వేసానండి. మిరియాలు ఘాటు నచ్చిన వారైతే వేసుకోవచ్చు, లేదంటే నా సజెషన్ వచ్చేసి మిరియాలు స్కిప్ చేసేసి ఈ నమ్కీన్స్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని అనిపించింది అనమాట. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు నేతిని వేసి చక్కగా ముందు కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతాకులను కూడా వేసేసి ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కాస్త గట్టిగానే కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఒకేసారి వాటర్ ఎక్కువగా వేసేసారంటే పిండి కాస్త లూజ్ అయిపోయి నమ్కీన్స్ సాఫ్ట్గా వచ్చేసి ఆయిల్ పట్టేస్తాయి అనమాట. ఈ విధంగా పిండిని కాస్త గట్టిగా కలుపుకొని బాగా నీట్ చేసుకున్నాక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇందులో రవ్వ వేసుకున్నాం కాబట్టి రవ్వ కాస్త నానాలన్నమాట. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి, లేదంటే మైదా పిండి అయినా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఒక బౌల్లో వేసుకొని ఇందులో కరిగించుకున్న ఘీని కలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న నమ్కిన్స్ డో ఉంది కదా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేసుకున్నాక చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకునేటప్పుడు ఎక్కువ పలుచగా కాకుండా అలానే ఎక్కువ మందంగా కాకుండా ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా మనం కార్న్ఫ్లోర్ అలానే ఘీ కలిపిన మిశ్రమం ఉంది కదా, అది ఈ చపాతీ పైన పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ కాస్త పొడిపిండి చల్లి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు మనం రోల్ చేసుకున్నామంటే చక్కగా మనకి లేయర్ లేయర్లా వస్తుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ కార్న్ఫ్లోర్ ఘీ మిశ్రమం ఉంది కదా, అది ఈ విధంగా అప్లై చేసుకొని మనం చపాతీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు వైపులు కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఎక్కువ ప్రెజర్ పెట్టుకుంటా లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా లాంగ్గా రోల్ చేసుకోవాలి. ఎక్కువగా లాంగ్గా చేసుకోకండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు కావాల్సిన సైజులో హాఫ్ ఇంచ్ కానీ లేదంటే వన్ ఇంచ్ గ్యాప్లో మీరు కట్ చేసుకున్నారంటే చక్కగా ఈ విధంగా నమ్కిన్స్ అయితే మనకి ప్రిపేర్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని బాగా హీట్ ఎక్కనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి నమ్కిన్స్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువగా ఒకేసారి వేసేయకండి, సరిపడా వేసుకోండి. ఆయిల్లో సరిపడా వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. వాటంతట అవే పైకి వచ్చాక కలుపుతూ మనం చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయండి. ఈ టైంలో మనం నమ్కిన్స్ తీసేసి ఒక టిష్యూను పేపర్ ప్లేట్లో కానీ లేదంటే జాలి గిన్నెలో కానీ వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా కిందకి పడిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత లేయర్ లేయర్లా వచ్చిందో, అంతే క్రిస్పీగా కూడా ఉన్నాయండి. మిగతా బ్యాచ్ అంతా కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది, పాడేమి కాదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు అందించండి. బాయ్.